Visakhapatnam RK beach లో మురుగునీరు కారణంగా దుర్వాసనతో పర్యాటకులను నిరాశపరుస్తోంది. భూగర్భ డ్రైనేజీ సమస్యతో మురుగు సముద్రంలో కలుస్తోంది. దీంతో పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుందరమైన ఆర్కే బీచ్ పర్యాటకులతో ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. అటువంటి ఆర్కే బీచ్ ఇప్పుడు దుర్వాసనతో దర్శనమిస్తోంది. వచ్చే పర్యాటకులు వైజాగ్ ఆర్కే బీచ్ ఇంత దారుణంగా ఉందా అంటూ వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖ అనగానే పర్యాటకుల స్వర్గధామంగా చూస్తారు. ప్రధానంగా విశాఖలోని సాగర్ తీరం ఏదైతే బీచ్ అందాలను పర్యాటకులను కట్టుపడేస్తుంటుంది. ప్రస్తుతం మనం విశాఖలోని ఆర్కే బీచ్ సాగర్ తీరంలో ఉన్నాం. ప్రస్తుతం విజువల్స్ చూసిన ప్రకారంగా ఎవరైతే విశాఖకు పర్యాటకులు వస్తారో ఖచ్చితంగా ఈ బీచ్ను సందర్శించి వెళ్తుంటారో. ప్రధానంగా బీచ్లకు వచ్చే పర్యాటకులు మాత్రం ఖచ్చితంగా సముద్ర స్నానాలు చేయడం కూడా ఖచ్చితంగా వారు సముద్ర స్నానాలు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా విశాఖలో ఆర్కే బీచ్ ఏదైతే రామకృష్ణ బీచ్ ఆ బస్ స్టాప్ బ్యాక్ సైడ్లో ప్రధానంగా ఈ సాగర తీరంలోనే దుర్వాసనతో పర్యాటకులు మాత్రం నిరాశ పడుతున్నారని ప్రధానంగా చెప్పుకోవచ్చు. పర్యాటకుల్ని ఆకర్షించాలని ఎన్నో ఆ ప్రణాళిక చేస్తున్న ఆ జీవీఎంసీ కావచ్చు, లేదా కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రధానంగా కొత్త సమస్య తలెత్తింది మనం చెప్పుకోవచ్చు. పర్యాటకులు కూడా ఈ దుర్వాసనతో మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా ఏదైతే మురుగునీరు డైరెక్ట్గా ఆ సాగర్ తీరంలో సముద్రంలో కలుస్తున్న పరిస్థితి. ఎవరైనా పర్యాటకులు వచ్చి సముద్ర స్నానాలు చేసేటప్పుడు వారు ఆ నీటితో ఆ దుర్వాసన వచ్చి వారు ఇబ్బంది పడుతున్నారు, నిరాశ చెందుతున్న పరిస్థితి కూడా మనం లైవ్లో చూడొచ్చు. ఏదైతే విశాఖపట్నం ఆర్కే బీచ్ పూర్తి స్థాయిలో మురుగునీరు కారణంగా దుర్వాసనతో పర్యాటకులు మాత్రం నిరాశ పరుస్తున్నారు మనం చెప్పుకోవచ్చు. ఆ భూగర్భ డ్రైనేజీ సమస్యతో మురుగు నీరు అంతా కూడా సముద్రంలో కలుస్తుంది. దీంతో పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే విశాఖ అంటేనే పర్యాటక ప్రాంతాలకి నిలయంగా మనం చూడొచ్చు. ఈ సుందరమైన బీచ్లతో ఎన్నో పర్యాటక ప్రాంతాలు విశాఖలో ఉన్నాయి. ఇవన్నీ చూసేందుకు ఎక్కువగా పర్యాటకులు విశాఖ వస్తుంటారు. ఏడాది పొడవునా కూడా పర్యాటకులు వచ్చి విశాఖలో సరదాగా వారు టైం స్పెండ్ చేస్తూ తిరిగి వెళ్తుంటారు. ఎవరు విశాఖ వచ్చినా దగ్గరలో ఉండే ప్రాంతం ఆర్కే బీచ్. అయితే విశాఖ వచ్చిన వెంటనే ఆ దగ్గరగా చూడదగ్గ ప్రాంతం కూడా విశాఖలోని ఆర్కే బీచ్. అయితే ఆర్టీసీ కాంప్లెక్స్కి ఆ దగ్గరగా అతి సమీపంలో ఉండి ఈ ఆర్కే బీచ్కి ఎక్కువగా పర్యాటకులు వస్తూ ఉంటారు. మొదటగా వచ్చి సందర్శించే ప్రాంతం కూడా ఈ ఆర్కే బీచ్. అయితే ఇక్కడికి వచ్చిన బీచ్కి వచ్చే పర్యాటకులు మాత్రం ఖచ్చితంగా స్నానాలు చేస్తూ ఆ సముద్ర స్నానాలు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ అంటే ఎక్కువగా ఎవరు విజిటర్స్ వచ్చినా, ఎవరు పర్యాటకులు వచ్చినా ఖచ్చితంగా ఈ సముద్రంలో మనం చూస్తున్న విజువల్స్ కూడా చూడొచ్చు. అయితే మరోవైపు వేసవి కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎక్కువగా చిన్నపిల్లలతో కూడా కుటుంబ సభ్యులు, లోకల్ పీపుల్ కావచ్చు, వేరే ప్రాంతం సంబంధించి వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా బీచ్ విజిటింగ్ చేస్తుంటారు. అయితే ఇదే ప్రాంతంలో భూగర్భ డ్రైనేజీ సమస్య కారణంగా డైరెక్ట్గా కాలువ నీరు, మురుగునీరు సముద్రంలోకి వెళ్తుంది. అయితే దీంతో చాలా మంది తెలియక ఇదే సముద్రంలో స్నానాలు చేస్తూ ఆ మురుగునీటిలోనే స్నానాలు చేస్తూ ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే సుందరమైన ఆర్కే బీచ్కి ఆ పర్యాటకులతో ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. ప్రాంతం అంతా కూడా ఈ సుందరీకరణంగా ఎక్కువగా డెవలప్ చేసిన ప్రాంతం, ఎక్కువగా పర్యాటకులతో రద్దీగా ఉండే ప్రాంతం కూడా ఇది. అయితే అటువంటి ఈ ఆర్కే బీచ్ ఇప్పుడు దుర్వాసనతో దర్శనమిస్తుందని మనం చెప్పుకోవచ్చు. వచ్చే పర్యాటకులు కూడా వైజాగ్ ఆర్కే బీచ్ ఇంత దారుణంగా ఉంటుందా అనే స్థితికి ఆ వాపోతున్న పరిస్థితి. అయితే మెగానైన్ ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్న విజువల్స్ కూడా పర్యాటకులు తెలియక చాలా మంది వచ్చి ఫోటోలు దిగుతున్నారు, స్నానాలు చేస్తున్నారు. మరోవైపు ఈ మురుగునీరు నేరుగా సముద్రంలోకి వెళ్ళడంతో ఒకంత వారు ఆశ్చర్యానికి కూడా గురవుతున్నారు. విశాఖ ఇంత డెవలప్మెంట్ అవుతున్న ఏరియా ఈ మురుగునీరు నేరుగా సముద్రంలో కలవడంతో ఆ దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా అధికారులు దీనిపై చర్యలు చేపట్టాలి. ఈ మురుగునీరు నేరుగా సముద్రంలో కలవకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పర్యాటకులు కోరుతున్నారు. విశాఖపట్నం సిటీ నుంచి కూడా భూగర్భ డ్రైనేజ్ ద్వారా వచ్చే ఈ మురుగునీరు అంతా కూడా బీచ్ ప్రాంతంలో సముద్రంలోకి కలుస్తుంది ఎప్పటి నుంచో. అయితే పర్యాటకులు విశాఖపట్నం వస్తే మొదటగా వచ్చి ఆర్కే బీచ్తో దుర్వాసనతో కూడిన మురికి నీళ్ళే వారికి దర్శనం ఇవ్వడంతో వారు ఆ బస్ స్టాప్ పక్కనే ఆ సముద్ర కాలుష్య ప్రాంతం అంతా మారిపోవడంతో ఎక్కువగా వచ్చే పర్యాటకులు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మన మెగానైన్ ఎక్స్క్లూజివ్ చూపిస్తున్న వ్యవస్థ కూడా చూడొచ్చు. ఏదైతే నేరుగా ఈ భూగర్భ డ్రైనేజ్ వచ్చే ఆ వాటర్ అంతా కూడా నేరుగా సముద్రంలోకి కలుస్తున్న నేపథ్యంలో పర్యాటకులు ఇదే ప్రాంతంలో ఫోటోలు దిగుతున్నారు, ఇదే ప్రాంతం కూడా నడుస్తూ ఉన్నారు. ఏదైనప్పుడు కూడా అధికారులు తక్షణమే ఆ దీనిపై చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఆ దుర్వాసనతో సముద్రపు ఆ వాటర్ అంతా స్మెల్లింగ్తో వస్తుంది, అదే దుర్వాసనతో వాసనతో కంపు కొడుతుంది. మురుగునీరు నేరుగా సముద్రంలో కలుస్తున్న నేపథ్యంలో దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పర్యాటకులు మొదటగా సమీ దగ్గరగా ఉండే ప్రాంతం కూడా ఈ ఆర్కే బీచ్ కాంప్లెక్స్ నుంచి కావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి సుమారు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతానికి ఎవరు విశాఖ వచ్చినా ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సేదతీరుతుంటారు. మరోవైపు వేసవి దృష్ట్యా ఎక్కువగా పర్యాటకులు ఆ ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. అయితే ఇటువంటి మురుగునీరు నేరుగా మురుగు కాలువ నుంచి సముద్రంలోకి ఈ నీరు ప్రవేశించడంతో పర్యాటకులు ఒకంత నిరాశ చెందుతున్నారు. అధికారులు ఎటువంటి చర్యలు చేపడితే ఎలాగా విశాఖకు పర్యాటకులు వస్తారని చెప్పేసి కూడా కొంతమంది ఆ ప్రశ్నించడం కూడా జరుగుతుంది. తక్షణమే అధికారులు దీన్ని స్పందించి ఈ మురుగునీరుకి ప్రత్యామ్నాయ మార్గంగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పర్యాటకులు ఈ ప్రాంతానికి ఎక్కువగా వస్తారు కాబట్టి వారు నిరాశ చెందుతున్నారు. ఆ ఒకంత వారి ఇబ్బందికరమైన పరిస్థితి కూడా మనం చూడొచ్చు. తక్షణమే అధికారులు స్పందించి ఈ మురుగునీరు సముద్రంలో నేరుగా కలవకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా పర్యాటకులు మనతో పాటు కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్ Durga Prasad, Mega nine T V, Visakhapatnam.